పద్నాలుగు లోకాలు పాలించు లాలించు పరమ పావని తల్లి పవలించు వేలాయే. ఎంతగా అలసితివో భువనాలు గావంగా అందుకొన మా తల్లి నీరాజనం నీరాజనం. పద్నాలుగు లోకాలు పాలించు లాలించు పరమ పావని తల్లి పవలించు వేలాయే. ఎంతగా అలసితివో భువనాలు గావంగా అందుకొన మా తల్లి నీరాజనం నీరాజనం. లలిత కోమలమైన నీ కరములు కాలచక్రము నడుప ఎంతగా కందినవో, లలిత కోమలమైన ఆకరములు భక్త కోటికి అభయమొసగెంత కందినవో. అడుగడుగ వరమిచ్చు మా అమ్మ లలితవు, మా ఆర్తిని వినినంత పొరుగిడే అంబవు. నీ తనువు ఎంతగా అలసి తొలసివో, ఆ పదములెంతెంత కందినవో. అందుకొన మా తల్లి నీరాజనం నీరాజనం. పద్నాలుగు లోకాలు పాలించు లాలించు పరమ పావని తల్లి పవలించు వేలాయే. ఎంతగా అలసి.